Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I hope all are doing great. Okay, before start the word of God, let's go to the prayer. సకలాశీర్వాదాలకి కారణభూతుడైన గొప్ప దేవా యేసయ్యానికి మహిమ ఘనత స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. కృప కలిగిన దేవుడివి, అద్భుతాలు చేసేవాడు నా తండ్రి. ఈ వాక్యం నా తండ్రి ప్రభు మేము చెప్తుండగా ఆ పరిశుద్ధాత్మ దేవుడా నా మాతో అందరితో మీరు మాట్లాడుతున్నందుకే వందనాలు, స్తోత్రం. అంతేకాదు, ఈ వీడియో ఎంతమంది అయితే వీక్షిస్తున్నారో వారందరి జీవితాల్లో గొప్ప గొప్ప కార్యములు జరిగించి ప్రతి ఒక్కరికి కూడా మీరు సమీపంగా ఉండి ఆ గొప్ప కార్యములు వారి జీవితాల్లో పొందుకునేలా సహాయకుడు ఉండమని యేసునామంలో ప్రార్థించి అడుగు వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఓకే, వెల్, దేవుని యొక్క వాక్యంలోకి మనం వెళ్ళిపోతామండి. ఎవరికి దేవుడు సమీపంగా ఉంటాడు అనేది ఈరోజు వాక్యం. ఎందుకంటే చాలామంది అనుకుంటూ ఉంటారు, దేవుడికి నేను సమీపంగా ఉండలేను, దేవుడు నాకు దూరంగానే ఉంటాడు అనేసి తమ హృదయాల్లో తలస్తూ ఉంటారనమాట. కానీ ఇక్కడ దేవుడు చెప్తున్నాడు ఏంటంటే, దేవుడికి నువ్వు దూరం అయిపోయినా కానీ దేవుడు మాత్రము మనకి దూరం అయిపోవాలని ఎప్పుడు అనుకోడు. అందుకనే ఎవరిని కాదు, తన రక్తము చేత ఎవరిని కొనలేదు, కానీ ఆయన పోలిక చెప్పున సృజించుకున్నటువంటి మనల్ని దేవుడు కొనుక్కున్నాడు. కాబట్టి వీళ్ళందరికీ అంటే ఎవరికి దేవుడు సమీపంగా ఉంటాడు అంటే కొన్ని విషయాల్లో మనం పర్ఫెక్ట్గా ఉండాలి. అంతేగాని మన ఇష్టానుసారమైన జీవితం జీవిస్తూ దేవుడు నాకు దగ్గరగా ఉండాలంటే మాత్రం అది కూడా కరెక్ట్ కాదు. కొన్ని విషయాల్లో దేవుడికి నచ్చినట్టుగా మనం ఉండాలి, కొన్ని విషయాల్లో దేవుడికి నచ్చలేని విషయాల్లో మనము దూరంగా ఉండాలి. అలా అయితే దేవుడు ఖచ్చితంగా మనకు దగ్గరగా ఉంటాడు. కొంతమంది అనుకుంటుంటారు పెద్ద పెద్ద సేవకులకే దేవుడు దూరంగా ఉంటాడు, మనకేం దూరంగా ఉంటారని కొంతమంది అనుకుంటారు. కొంతమంది ఏమనుకుంటారంటే, నేను అంతగా దేవుడితో ఉండను కదా, నాతో ఎందుకు ఉండాలనుకుంటాడు దేవుడు అని. నువ్వు దేవుడికి దూరంగా ఉన్నా కూడా దేవుడు నీతోనే ఉండాలనుకుంటాడు. కానీ ఏంటంటే మనంతట మనమే దేవుని దూరం చేసుకుంటున్నాం. ఇక్కడ మనము వాక్యం చూసినట్లయితే అపోస్తల కార్యాలు పదిహేడో అధ్యాయము ఇరవై ఏడో వచనం చూద్దామమ్మా.
మరియు యావత్ భూమి మీద కా- కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవునిని తడువులాడి కనుగొందురేమో అని తనను వెదుకు నిమిత్తము నిన్న కా- నిర్ణయ కాలమును వారి నివాస స్థలము యొక్క పొలిమేరను ఏర్పరచెను.
మరియు అవును అంటే ఏంటంటే ఇక్కడ దేవుడు నన్ను వెతుకులాడి పట్టుకుంటారేమో అని దేవుడే తలస్తున్నాడు అంట. అంటే ఎప్పుడైనా సరే నా బిడ్డలు వెతికితే నేను వారికి దొరకాలి, నేను కనుక వీరిని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోతే వాళ్ళు వెతికినప్పుడు నేను దొరకను. కాబట్టి ఏంటంటే నా బిడ్డలు వెతికినప్పుడు నేను దొరకాలి అని మన మధ్యలో ఆయన నివాసం చేస్తున్నాడు. అందుకనే మోషేతో అంటున్నాడు, మోషే ఈ ప్రజలందరి మధ్యలో నేను నివాసం ఉండాలి కాబట్టి ఈ ప్రజలందరితో నేను ఉండటానికి నాకంటూ ఒక ప్రత్యక్ష గుడారం కట్టండి అని. అట్లా దేవుడు మనతో ఎప్పుడూ ఉండాలనుకుంటాడు, దేవుడు మనకి ఎప్పుడూ సమీపంగా ఉండాలనుకుంటాడు. కానీ మనమే మన క్రియల వలన, మన పాపం వలన, మన దోషం వలన, మన పొగరు వలన, మన అహం వలన, మన గర్వం వలన దేవునికి దూరం అయిపోతూ ఉంటాం. సో అలాంటి వాటిని మనం మార్చలేం. కానీ ఖచ్చితంగా దేవుడు మనకు సమీపంగా ఉండాలి, ఖచ్చితంగా దేవుడు మనకు దగ్గరగా ఉండాలి అంటే కనుక మొట్టమొదటగా మనం కలిగి ఉండాల్సిన గుణలక్షణం మారు మనసు కలిగి ఉండాలి. మత్తయి సువార్త తొమ్ నాలుగో అధ్యాయం పదిహేడో వచనం చూడండి అమ్మ. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదిహేడో వచనం.
అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించున్నది గనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను.
ఆ, ఉమ్, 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 ఉమ్.
యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురు అనబడిన సీమోను అతని
ఇక్కడ చూడండి, దేవుడు మనకి సమీపంగా ఉండాలంటే మొట్టమొదటిగా దేవుడు మనకు సమీపంగా ఉండాలి, దేవుని యొక్క రాజ్యంలో మనం ఉండాలి అంటే ఖచ్చితంగా మారు మనసు కలిగి ఉండాలి. మారు మనసు అంటే చిన్నప్పటి నుంచి దేవుడు అంటే తెలియలేనప్పుడు, దేవుడు మనసు తెలియలేనప్పుడు, దేవుడి ప్రేమ మనకు తెలియలేనప్పుడు ఎలా ఉన్నామో మనకంతా అనవసరం. కానీ వన్స్ ఒక్కసారి స్టెప్ ఇన్ గాడ్, ఒక్కసారి దేవునిలోకి అడుగు పెట్టిన తర్వాత, దేవునిలో మనం ఉన్న తర్వాత, దేవుడు అంటే తెలిసిన తర్వాత, దేవుని ప్రేమ తెలిసినాక కూడా బిఫోర్ అంటే ముందరు ఉన్న జీవితాన్ని, ముందరు ఉన్న మనస్తత్వాన్ని మనం కలిగి ఉండకూడదు. అది మనం గమనించుకోవాలండి. మారు మనసు అనేది మనకు రావాలి. ప్రతి ఒక్కరూ మారాలండి. నేను మారను, నేను ఈ విధంగానే ఉంటా, నేను బాప్టిజం తీసుకున్నా సరే ఈ విధంగానే ఉంటాను, నేను ఎప్పుడు ఎలాగున్నాను అలాగే ఉంటాను అంటే కుదరదు. దేవుడు బిడ్డలుగా ఖచ్చితంగా దేవుడు మనకు దగ్గరగా ఉండాలి, దేవుడితో మనం ఉండాలి, ఆయన రాజ్యంలో మనం ఉండాలి అంటే ఖచ్చితంగా మారు మనసు కలిగి ఉండాలి. మారు మనసు కలిగి ఉన్న వారికే దేవుడు సమీపంగా ఉంటాడు. ఎందుకు అంటే సమీపంగా ఉంటాడు, సమీపమైన కార్యాలు కూడా చేస్తారు. కొన్ని ఒక చోట దేవుడు అద్భుతాలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు వారిలో ఒక అవిశ్వాసం వచ్చింది. ఎప్పుడైతే అవిశ్వాసం కలిగిందో వెంటనే వారి నుంచి దూరంగా వెళ్ళిపోయాడు దేవుడు, అద్భుతాలు చేయలేదు. అంటే దేవుడి యందు విశ్వాసం కలిగి, దేవుడి యందు నమ్మకం కలిగి, ఎవరైతే మారు మనసు కలిగి ఉండి నిజంగా నా హృదయం ఇప్పటికైనా మారాలి, నా తలంపులు ఇప్పటికైనా మారాలి, నా మనస్తత్వం ఇప్పటికైనా మారాలని, నా దేవుడి కోసమైనా సరే నేను మారాలని ఎవరైతే దేవుడి కోసం మారతారో ఖచ్చితంగా వారందరికీ కూడా దేవుడు సమీపంగానే ఉంటాడు. హల్లెలూయా. అందుకని దయచేసి గమనించండి, దేవుడికి మనం దూరంగా ఉండకూడదు, దేవునికి మనం దగ్గరగా ఉండాలి. దేవుడు మనకు దగ్గరగా ఉండాలన్నా, దేవుడు మనకు సమీపంగా ఉండాలన్నా ఖచ్చితంగా మారు మనసు కలిగి ఉండాలి. నినివే ప్రజలందరూ కూడా పాపంతో నిండిపోతూ ఉన్నప్పుడు యోనాకు దేవుడు చెప్పాడు, యోనా వాళ్ళందరూ కూడా పాపంతో నిండిపోతున్నారు, వారందరినీ రక్షించాలని నాకు ఆశ, వాళ్ళందరినీ కాపాడాలని నాకు ఆశ, కానీ వారు పాపంతో ఉండటం వల్ల నేను వారి దగ్గర ఉండలేకపోతున్నాను, వెళ్ళి వారికి ప్రకటించు అన్నప్పుడు ఫస్ట్లో కొంచెం తను దేవుడు చెప్పకుండా దేవుడి మాట వినకుండా అయిపోయినప్పటికీ మరలా దేవుడి మాటకి వినయ విధేయతలు చూపించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మీరందరూ మారు మనసు పొందాలి, ఎందుకు అంటే మీరు ఆపత్కాలంలో ఉన్నారు, ఆపదలో ఉన్నారు, మీరు దేవునికి సరెండర్ అవ్వండి అంటే వెంటనే వాళ్ళు వారి మనసు మార్చుకుని, వారి తలంపులు మార్చుకుని, వారి గర్వాన్ని తగ్గించుకొని, వారి పాపాన్ని తగ్గించుకుని ఎప్పుడైతే దేవుడి ముందర వంగారో వెంటనే దేవుడు వారికి సమీపంగా ఉండి రాబోయే కీడునంతటి నుంచి కూడా వారిని తప్పించాడు దేవుడు. హల్లెలూయా.
ఎప్పుడైతే మనం మారు మనసు కలిగి ఉంటామో రాబోయే కీడు నుంచి దేవుడు తప్పిస్తాడు. ఎందుకు అంటే దేవుడు మనకు సమీపంగా ఉన్నప్పుడు ఆ రాబోయే కీడు కూడా మన దగ్గరికి రాదండి, రాకుండా దేవుడు ఆపేస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఏంటంటే మారు మనసు పొందిన ప్రతి ఒక్కరికి కూడా దేవుడు సమీపంగానే ఉంటాడు. నేను మారుతాను అంటం వేరు, కానీ మారి చూపించడం వేరు. నేను మారి దేవుడి సన్నిధానంలో ఉంటానని మాట ఇవ్వటం వేరు, కానీ మారి దేవుడి సన్నిధానంలో ఉండటం వేరు. కాబట్టి ఏంటంటే మారు మనసు కలిగి ఉండేటువంటి గుణలక్షణాన్ని మనమందరం కలిగి ఉంటే ఖచ్చితంగా ఆల్మోస్ట్ అందరికీ దేవుడు సమీపంగా ఉంటాడు. దేవుడు నాకు దూరంగా ఉంటున్నాడు, పెద్ద సేవకులకి దేవుడి దగ్గరగా ఉంటాడు, పెద్ద కానుకలు ఇచ్చిన వాళ్ళకి దేవుడి దగ్గరగా ఉంటాడు, ఎక్కువ ప్రార్థన చేసిన వాళ్ళకి దేవుడి దగ్గరగా ఉంటాడంటే మొట్టమొదట మన హృదయం మారినప్పుడు, మొట్టమొదట మన మనసు మారినప్పుడు వారికి కూడా దేవుడు సమీపంగా ఉంటాడు. నీ మనసు మారకుండా, నీ కఠినత్వం మారకుండా, నీ తలంపులు మారకుండా, నీ ఆలోచనలు మారకుండా దేవుడు నాకు సమీపంగా ఉండాలి, ఆపదలోంచి నన్ను తప్పించాలా, ఈ దేవుడు నాకు ఏం చేశాడు, ఈ దేవుడు నన్ను ఏ విధంగా కాపాడాడు అంటే కుదరదు. దేవుడు మన సమీపంగా ఉండాలంటే ఖచ్చితంగా మన మనసు మారాలి, మన మనసు దేవునిదై ఉండాలి. మన మనసు దేవుని యొక్క మనస్తత్వం కలిగి ఉంటే ఖచ్చితంగా మనకు దేవుడు సమీపంగా ఉంటాడు. రెండోది, దేవుడు మనకు సమీపంగా ఉండాలి అంటే ఏంటి చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదమూడో వచనం చూడండి.
ఆయనను మునుపు దురాస్ దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు క్రీస్తు రక్తము వలన సమీపిస్తులై ఉండిరి.
చూడండి, దేవుని యొక్క రక్తం వలనట మనమందరం కూడా దేవునికి సమీపంగా ఉన్నామని దేవుడు మాట్లాడుతున్నారు. అంటే చాలామంది బాప్టిజం తీసుకుని దేవుని యొక్క శరీరం రక్తానికి దూరం అయిపోతున్నారు. అలాంటి వారికి దేవుడు దగ్గరగా ఉండడని. ఎవరైతే దేవుని యొక్క రక్తం విలువ తెలుసుకొని, దేవుని యొక్క శరీరం విలువ తెలుసుకొని ఆ యొక్క శరీరమును ఆ యొక్క రక్తమును భుజించి త్రాగుతారో ఖచ్చితంగా దేవుని యొక్క రక్తం వలన మనము దేవునికి సమీపస్తులుగా మారుతాం. హల్లెలూయా. దేని రకంగా చెప్పాలి అంటే బాప్టిజం అయి ఉండాలి, రక్షణ పొందుకోవాలి. దేవుని గురించి తెలుసుకోవడమే సరిపోదు. చాలామంది ఏంటంటే ఆ తెలుసుకున్నాం కదా, చర్చికి వెళ్తున్నాం కదా, రక్షణ తీసుకోవాల్సిన అవసరం ఉందా అంటే ఎస్, రక్షణ లేకుండా దేవుని రాజ్యంలో దేవుడి చెంత కూర్చునే అధికారం మనకు లేదని. రక్షణ ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక్కడ బ్రతుకున్నంతసేపు కూడా దేవుని యొక్క శరీరము రక్తాన్ని మనము భుజిస్తూనే ఉండాలి. ప్రభు వలన మనం భుజిస్తూనే ఉండాలి. దేవుని యొక్క రక్తం వలనే మనము దేవునికి సమీపస్తులుగా మారుతామంట. ఎప్పుడైతే దేవుని యొక్క రక్తము తిని త్రాగుతూ ఉంటామో దేవుడికి సమీపంగా మారుతాం. ఎప్పుడైతే దేవునికి సమీపంగా మారుతామో దేవుడికి ఉన్నటువంటి ఆశీర్వాదానికి కూడా మనము వారసత్వం అనుభవిస్తాము. దేవుడిచ్చే వాగ్దానాలన్నీ కూడా మన జీవితంలో నెరవేరబోతాయి. అందుకనే గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చూడండి తల్లి. గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం.
మీరు క్రీస్తు సంబంధులైతే.
ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారముగా వారసులై ఉన్నారు.
అక్కడ చూడండి, ఎప్పుడైతే మనము దేవుని యొక్క రక్తానికి మనం విలువిస్తామో ఖచ్చితంగా క్రీస్తు వారసులమవుతాం. క్రీస్తు వారసులు అవుతున్నాము అంటే క్రీస్తులో ఉన్న సమస్తమును కూడా మనకు దేవుడు సొత్తుగా మారుస్తాడు. ఆయన ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా మన జీవితంలో, అబ్రహం జీవితంలోనే కాదు మన జీవితాల్లో కూడా దేవుడు నెరవేరుస్తాడండి. హల్లెలూయా. కాబట్టి దేవుని యొక్క రక్తానికి మనము విలువిచ్చేవారు ఉండాలి. చాలామంది ఏంటంటే ఈ మధ్యకాలంలో చూసినట్లయితే తీసుకుందాంలే, కుదిరినప్పుడు తీసుకుందాంలే, లేదంటే మనకు వీలున్నప్పుడు తీసుకుందాంలే, వీలున్నప్పుడు తాగుదాంలే, లేదంటే రక్షణ కూడా, రక్షణ తీసుకోవడానికి కూడా చాలా భయపడుతున్నాడు. కుదిరినప్పుడు రక్షణ తీసుకుందాంలే, ఇంకా చాలా టైం ఉంది కదా, నేను మారాక తీసుకుందాంలే. మారమంటే మనిషి ఎప్పటికీ మారడండి. కానీ ఎప్పుడైతే రక్షణ తీసుకుంటామో ఆ రక్షణ భయానికైనా సరే మనిషిలో మార్పు అనేది కలుగుతుంది. హల్లెలూయా. కాబట్టి దయచేసి గమనించండి, ఆయన రక్షణలో మనము ఉండాలి. అంతేకాని రక్షణ ద్వారా వచ్చేటువంటి దేవుని యొక్క శరీరం రక్తానికి దగ్గరగా ఉండాలి. దేవుని యొక్క శరీరం రక్తానికి ఎప్పుడైతే మనం దగ్గర అవుతామో దేవునికి దగ్గర అవుతాం. ఎప్పుడైతే దేవునికి దగ్గర అవుతామో దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాలకు మనం దగ్గర అవుతాము, దేవుడిచ్చినటువంటి వాగ్దానాలకు కూడా మనము దగ్గర అవుతాము. కాబట్టి దేవుడు మనకు సమీపంగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఆయన రక్తానికి మనము దగ్గరగా ఉండాలి. ఆయన రక్తం వలనే, ఇంతకు ముందర మనం దూరస్థలమే, కానీ ఆయన మన కొరకు చిందించిన రక్తం వలన దేవుడు మనల్ని సమీపస్తులుగా మార్చాడు. కాబట్టి ఆ చిందించిన రక్తాన్ని మనము ప్రతి దినము కుదిరితే ప్రతి దినము కూడా తినేవారుగా ఉండాలి, త్రాగేవారుగా ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. మూడోది, దేవుడికి సమీపంగా ఉండాలంటే ఏం చేయాలి చూద్దాం. ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయం ఏడో వచనం చూడండి అమ్మా.
ఏలయనగా మనము ఆయనకు మొరపెట్టునప్పుడల్లా మన దేవుడైన యెహోవా మన సమీపంగా ఉన్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపముగా ఉన్నాడు?
ఇక్కడ చూడండి, దేవునికి మొరపెట్టినప్పుడల్లా దేవుడు మనకి సమీపంగా ఉంటాడు. అది ఏ విధంగా మొరపెట్టాలి అంటే దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. కీర్తనలు నూట నలభై ఐదవ సంకీర్తన పద్దెనిమిదో చరణం చూడండి అమ్మా. కీర్తనలు నూట నలభై ఐదు పద్దెనిమిది.
తనకు మొరపెట్టు వారికి అందరికీ తనకు నిజం తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపంగా సమీపంగా ఉన్నాడు.
నిజముగా మొరపెట్టు వారందరికీ కూడా దేవుడు సమీపంగా ఉంటాడంట. మనము యథార్థమైన భక్తి చేసేవారుగా ఉండాలి, నీతిమంతులుగా ఉండాలి. యథార్థవంతుల ప్రార్థన దేవుడు ఆలకిస్తాడని ఉంటుంది. కాబట్టి ఏంటంటే మన అవసరాల నిమిత్తమో లేదా మన బాధల నిమిత్తమో దేవుడికి దగ్గర అవటం కాదండి. మన అవసరాలు తీరినా తీరకపోయినా సరే పూర్ణాత్మతో, పూర్ణ హృదయంతో, పూర్ణ శక్తితో మన పూర్ణ హృదయం దేవుడికి సమర్పించాలి. Is my God, is my father. ఆయన నా దేవుడై ఉన్నాడు, నా దేవుని కొరకు మాత్రమే నా జీవితం అని ఎవరైతే దేవుణ్ణి ఆరాధిస్తారో ఖచ్చితంగా వాళ్ళ జీవితాల్లో దేవుడు అద్భుతం చేస్తాడని, వాళ్ళ జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. కాబట్టి దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేయాలంటే, దేవుడు మన జీవితాల్లో అద్భుతాలు చేయాలంటే, దేవుడు మనకి సమీపంగా ఉండాలి అంటే యథార్థముగా మొరపెట్టే వారికి దేవుడు సమీపంగా ఉంటాడు. నిజంగా దేవుణ్ణి ఆరాధించేటప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకి సమీపంగా ఉంటాడు. యెషయా ప్రవచన గ్రంథం యాభై ఐదు ఆరు చూడండి.
యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదుకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి.
ఆయన మనకి సమీపంగా ఉన్నప్పుడు మాత్రమే ఆయన్ని మనం ఆరాధించాలి. దూరమైనాక ఆరాధించాలన్నా మనం ఆరాధించలేం. ఎందుకు అంటే ఆమోసు గ్రంథంలో చెప్తున్నాడు, దేవుని యొక్క వాక్యానికి కరువైపోయే దినాలు కూడా రాబోతున్నాయని. కాబట్టి దేవుని యొక్క వాక్యం దొరికినప్పుడు, దేవుణ్ణి ఆరాధించే సమయం మనకు ఉన్నప్పుడు, దేవుణ్ణి ఆరాధించకుండా మనకి కుదిరిన సమయంలో ఆరాధిద్దామంటే మేబీ ఆ సమయం మనకి కుదరదు, ఇంకా సమయం మనకు రాకపోవచ్చు. కాబట్టి దేవుణ్ణి ఆరాధించు. నేను ఎల్లప్పుడూ కూడా దేవుని స్తుతించేవాడుగా ఉన్నానని దావీదు చెప్తున్నాడు ముప్పై నాలుగో సంకీర్తన ఒకటో చరణంలో. అంటే ఎల్లప్పుడూ ఎవరైతే దేవుని హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధిస్తారో, ఎల్లప్పుడూ ఎవరైతే హృదయపూర్వకంగా దేవునికి ప్రార్థన చేస్తారో ఖచ్చితంగా వారందరికీ కూడా దేవుడు సమీపంగా ఉంటాడు. కాబట్టి దయచేసి గమనించండి, దేవుడు ఎప్పుడు కూడా మనకు సమీపంగా ఉండాలని కోరుకుంటాడు. కానీ ఆయన మనకు సమీపంగా ఉండాలనుకున్నప్పుడు నిజంగా మనము సమీపంగా ఉండాలంటే మన క్రియలు మారాలి, మన తలంపులు మారాలి, మన మారు మనసు పొందుకుని ఉండాలి. దేవుని యొక్క రక్తము వలన మనం దేవునికి సమీపస్తులం కాబట్టి ఆయన రక్తాన్ని తీసుకోవాలంటే ఆయన రక్షణలో మనం ఉండాలి. దేవుని హృదయపూర్వకంగా మొరపెట్టేవారు ఉండాలి. ఏదో ఎదుటి వారి కోసమో, లేదంటే ఇంకా పాస్టర్ గారు బాధ భరించలేకపోతున్నాను, పాస్టర్ గారు బాధ భరించలేకపోతున్నాను కాబట్టి వీళ్ళ కోసమైనా సరే ఓ గంట కూర్చుందాంలే అన్నట్టుగా కాదండి. నా దేవుణ్ణి నేను ఖచ్చితంగా ఆరాధించాలి, నా దేవుడిని నేను హృదయపూర్వకంగా ఆరాధించాలి. నా దేవుడు లేకపోతే నాకు జీవితమే లేదు. ఈ జీవితం ఇచ్చిన దేవుణ్ణి నేను మనస్ఫూర్తిగా ఆరాధించాలని ఎవరైతే దేవుణ్ణి ఆరాధిస్తారో ఖచ్చితంగా వారందరికీ కూడా దేవుడు సమీపంగా ఉంటారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నాను. కాబట్టి దయచేసి గమనించండి, దేవుడికి మనం సమీపంగా ఉండాలి, దేవుడు మనకు సమీపంగా ఉండాలంటే ఖచ్చితంగా దేవుణ్ణి ఆరాధించే వారు ఉండాలి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఎవరికి సమీపంగా ఉంటారో దేవుడు చూద్దాం. కీర్తనలు కీర్తనలు ముప్పై నాలుగు సంకీర్తన పద్దెనిమిదో చరణం చూడండి.
విరిగి నరిగి విరిగి విరిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గలవారికి ఆయన రక్షించును.
చూడండి, విరిగి నలిగిపోయి ఎవరైతే దేవుడి సన్నిధానంలో ఉంటారో మన హృదయం నలిగిపోవాలండి, విరిగిపోవాలి. కఠినత్వం చేసుకుని రాకూడదు. కఠిన మనసు చేసుకుని ఈ గంట ప్రార్థన ఎప్పుడైపోతుందా, ఈ గంట ప్రార్థనలో మనం ఎప్పుడు దూరంగా ఉంటాం కాదని విరిగిపోవాలి. నా హృదయం నీదేనయ్యా, నేను నిజంగా చేసిన పాపం వల్ల నీకు దూరం అయిపోయాను, కానీ ఇప్పుడు నేను మనస్ఫూర్తిగా నీ దగ్గరికి వస్తున్నానని మనస్ఫూర్తిగా ఎవరైతే దేవుని దగ్గరికి వస్తారో ఖచ్చితంగా వారి జీవితాల్లో దేవుడు గొప్ప కార్యం చేస్తారండి. వారికి ఖచ్చితంగా దేవుడు సమీపంగా ఉంటారు. కన్నీటితో కూడి విరిగిపోయిన హృదయంతో, నలిగిపోయిన హృదయంతో దేవుడికి మనం ప్రార్థన చేసినప్పుడు, ఖచ్చితంగా దేవుడికి మనం విజ్ఞాపన చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు వారికి సమీపంగా ఉంటారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ చూడండి, అన్న చాలా నలిగిపోయిన హృదయంతో దేవుడికి మొరపెట్టింది. ఎంత అంటే ఇటు ఈమె తాగి వచ్చిందా, ఈమె మత్తురాలు ఉందా అన్నట్టుగా దేవుడికి మొరపెట్టినప్పుడు నిజంగా ఆ విరిగి నలిగిన హృదయాన్ని దేవుడు చూచి ఆమెకు సమీపమై నిజంగా సమూయేలు లాంటి గొప్ప ప్రవక్తను బహుమానంగా అన్నాకి బిడ్డగా దేవుడు దయచేశాడు. అంటే విరిగి నలిగిన హృదయం గల వారికి దేవుడు ఆసన్నుడై ఉంటాడు, దేవుడు సమీపంగా ఉంటాడు. కీర్తనలు యాభై ఒకటో సంకీర్తన పదిహేడో చరణం చూడండి తల్లి.
విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు.
విరిగి నలిగిన హృదయం అలక్ష్యము చేయడంట. ఎప్పుడైతే నువ్వు హృదయాన్ని నలగొట్టుకుంటావో, ఎప్పుడైతే నువ్వు హృదయంలో దేవుని ఉంచుతావో, ఇప్పుడు చూడండి చర్చికి వచ్చినప్పుడు వంద రకాల తలంపులు పెట్టుకుని వస్తూ ఉంటారు. దేవుని మనసులో పెట్టుకుని రారు, ఏదో గడపాలి కదా అని గడిపేసి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ నీ హృదయంలో దేవుణ్ణి పెట్టుకుని ఈరోజు దేవుడు నాతో ఏం మాట్లాడతాడా, ఈరోజు దేవునితో నేను ఏ విధంగా మాట్లాడాలా, ఈరోజు దేవుడు నన్ను ఏ విధంగా దర్శిస్తాడా, ఈరోజు ఎలాగైనా సరే దేవుడు నాతో మాట్లాడాలని ఆశ కలిగి విరిగిన హృదయంతో ఎవరైతే సన్నిధానంలో ఉంటారో ఖచ్చితంగా అలాంటి వారిని దేవుడు అలక్ష్యము చేయడంట. లక్ష్యము చేయకుండా ఉండలేడు. అలాంటి వాటిని మొట్టమొదటిగా దేవుడు లక్ష్యం చేస్తాడు. వారి జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి విరిగి నలిగిన హృదయం గలగ పైన దేవుడు జాలి పడతాడని, దేవుడు మనకు సమీపంగా ఉండాలి, దేవుడు జాలి పడాలి, దేవుడు మనకి దూరం కాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా వీటన్నిటిని కూడా మనము పాటించేవారుగా ఉండాలి. దేవుడి యొక్క వాక్యం సెలవిస్తున్నాడు. కాబట్టి రాకడ సమయంలో కూడా దేవుడు మనకు సమీపంగా ఉండాలంటే ఆ రాకడ వచ్చేంత వరకు కూడా దేవుని గుణ లక్షణాలు, దేవుని యొక్క మనస్తత్వం, దేవుని యొక్క తలంపులు, దేవుని యొక్క మంచి స్వభావం మనం కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకి సమీపంగా ఉంటాడు. అంతేగాని పెద్ద సేవకులకే దేవుడు సమీపంగా ఉంటాడు, లేదంటే దశం భాగాలు ఇచ్చేవారికే దేవుడు సమీపంగా ఉంటాం కాదు. ఎవరైతే మారు మనసు కలిగి ఉంటారు, ఎవరైతే దేవుని యొక్క శరీరము రక్తం విలువ తెలుసుకుంటారు, ఎవరైతే మరి దేవుని యొక్క హృదయం కలిగి ఉంటారు, ఎవరైతే ఇంకా దేవుడి తలంపులు కలిగి ఉంటారు, ఎవరైతే దేవుని హృదయాన్ని తెలుసుకుంటారు, ఎవరైతే విరిగి నలిగిన హృదయం కలిగి ఉంటారో, కన్నీటితో ప్రార్థన చేస్తారు, ఎవరైతే మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆరాధిస్తారో వీళ్ళందరికీ కూడా దేవుడు సమీపంగానే ఉంటాడు. వీళ్ళందరి జీవితాల్లో కూడా దేవుడు కార్యాలు చేస్తానే ఉంటాడు. హల్లెలూయా. పరిశుద్ధమైన వాక్యం దేవుడు దీవించును కాక. సకల శోధ కారణభూతమైన గొప్ప దేవ, అయ్యా నువ్వు అందరికీ కూడా సమీపంగా ఉండేవాడివే. కానీ మా క్రియల వలన, మా తలంపుల వలన, మా పొగర వలన, మా తగ్గించుకోలేని గుణం వలన మేమే నీకు దూరం అయిపోతున్నామయ్యా. అలాంటి కల కవ కలంకం ఏదీ లేకుండా మంచి మనస్తత్వం మాకు దయచేసి ఎల్లప్పుడూ కూడా ప్రభా నీవు నాకు సమీపంగా ఉండేటట్లుగా మా మనసును మార్చండి, మా హృదయాన్ని మార్చండి, మా తలంపులు మార్చండి, మా గుణలక్షణాలు మార్చి దేవా నీ నామాన్ని మహిమపరిచే గొప్ప సాక్ష్యముగా అయ్యా మా నా తండ్రి మా హృదయాన్ని మార్చి దేవ గొప్ప సాక్ష్యముగా మమ్మల్ని నిలబెట్టుకుని వాడుకుంటున్నందుకు రా నీకే స్తోత్రములు చెల్లించుకుంటూ యేసునామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. God bless you all. See in the next time. Praise the Lord.